రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ దీక్ష కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దాదాపుగా ఇప్పటికే 4-5 రోజులు అయింది, ఐదవ రోజు అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. మీ అందరికీ తెలుసు, ఇది ఒక మరి అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలను చాలా ఇబ్బందుల పాలు చేసినటువంటి పరిపాలన ఇది. ఒక అంగన్వాడీ కాకుండా అనేక రకాలుగా ఎవరైతే బతుకు తెరువు సాగిస్తున్నారో అందరినీ కూడా మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఈరోజు అందరినీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చూస్తున్నారు మీరు, అంగన్వాడీ అన్నటువంటిది నేను ఎమ్మెల్యేగా అదే రకంగా ఐసిడిఎస్ కానీ ఎంతో పవర్ఫుల్ గా ఉన్నటువంటి ఒక వ్యవస్థ ఇది. చాలా పవర్ఫుల్ వ్యవస్థ. ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంతో సంబంధాలు ఏర్పరచుకొని సేవలు అందిస్తూ ఉన్నటువంటి మరి మీరు అంగన్వాడీ వర్కర్స్ కాకపోతే టీచర్స్ కానీ ఎంతో సేవలు అందించారు. ఇటువంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది బేబీ సిట్టర్స్ అని ఏదో అమెరికాలో అక్కడ ఇక్కడ ఉంటే చిన్న పిల్లలను చూసుకొని ఆడ వదిలిపెట్టి పోతారు తల్లిదండ్రులు, మళ్ళా సాయంత్రం వచ్చి అక్కడ ఆ పిల్లల్ని ఎత్తుకొని పోతుంటారు. ఎంత ఛార్జ్ చేస్తారంటే ఒక్కొక్క పిల్లవాడు కాకుండా బాయ్ ఆర్ గర్ల్ దాదాపుగా 50-60 వేలు ఒక్క నెలకు ఛార్జ్ చేస్తారు అక్కడ బేబీ సిట్టర్ దీంట్లో. ఈరోజు అసలు పొంతననే లేదు. అంగన్వాడీ సెంటర్స్ అంటే ఎంతో పవిత్రంగా జరుపుకున్నారు. అక్కడికి పోతే కూడా చాలా మరి ఆ పిల్లలను చూస్తున్నా లేకుంటే మీ సేవలు అందించేటటువంటి సమయంలో మనం కనుక అంగన్వాడీ సెంటర్లోకి పోతే ఎంతో మరి సంతోషపడే వాళ్ళం. పిల్లలు వీళ్ళ చేతుల్లో మరి ఏదో బాగా పెరుగుతున్నారు, మంచి పౌరులు అవుతారు అని చెప్పి మేమంతా గర్వపడే వాళ్ళం. ఈరోజు దాన్ని పని కట్టుకొని నాశనం చేస్తా ఉన్నారు. ఈరోజు మీ జీతాలు, ఈయన ఉద్దేశం ఏముందనంటే మీకు 5,000కు తగ్గిస్తారు చూడండి, ఎందుకంటే వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళకి 5,000, పిల్లలు కూడా ఇస్తలేరు వాళ్ళకు. ఈరోజు ఆ జీతాలకు పని చేపించుకునేటటువంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీకు జీతాలు పెంచుతాడని నేనైతే భావించడం లేదు. మీ ఎన్నాళ్ళు లేదో ఊరికే శ్రమ పడొద్దండి మీరు. ఈ ప్రభుత్వం మారిపోయేది ఖాయం, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దిగిపోయేది ఖాయం. మీరు ఎవరి జోలికన్నా పోవచ్చు, కానీ మహిళల జోలికి పోయినోడు ఎవడు ఎవడు బతికి బట్టకట్టలే ఇంతవరకు. తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది. ఇంకెంత 2-3 నెలల్లో అంతే, పెద్దగా టైం కూడా లేదు. ఆయన నిన్న తాళాలు బలగొట్టడం ఏంది, అంత పులివెందుల దౌర్జన్యం అనుకుంటున్నాడా? తాళాలు బలగొట్టి లోపలికి జొరబడి ఆడున్నటువంటివన్నీ కూడా తీసుకపోతే, ఇప్పుడు మీరు నాకు ఇప్పుడే తెలిసింది పోలీస్ స్టేషన్లో పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారని. ఒట్టిది. ఈ పోలీస్ స్టేషన్లలో ఎవరు ఏం జరుగుతుంది, ఏం జరగదు. ఏ కంప్లైంట్ ఇచ్చినా దాన్ని మీ మీదనే రివర్స్ కంప్లైంట్ పెడతారేమో కానీ న్యాయం జరిగే పరిస్థితి లేదు. అందుకే ఈ రోజు మీరు చూస్తున్నారు, వ్యవస్థ నాశనం చేసి పెట్టారు. అంగన్వాడీ సెంటర్స్ అంటే మేము ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళం, మేము ఎంతో మీ మీద పిల్లలను తల్లిదండ్రులు ఒక బాధ్యత మీ మీద పెట్టి వాళ్ళు పొలాలకు పనులకు పోయేవాళ్ళు. మిమ్మల్ని నమ్మి సొంత పిల్లలను, చిన్న పిల్లలను నమ్మి ఒక చేతుల్లో పెట్టరు. మీ చేతుల్లో పెడుతున్నారంటే మీరు తప్పనిసరిగా ఆ పిల్లలను బాగా చూసుకుంటారు, తల్లి మాత్రమే మీరు చూసుకుంటారు అన్నటువంటిది ఒక అభిప్రాయం. అందుకే ఇవి బాగా పికప్ అయినాయి ఈ దేశంలో, ఎక్కడా లేవు ఇవి. మీరు చూసుకోండి, మీరు అమెరికాలో కానీ లేకపోతే ఇంకో చోట అంగన్వాడీ సెంటర్లు లేవు, ఒక ఇండియాలోనే. ఇక్కడ పటిష్టంగా తయారు చేసి ఉంటుంది మేమంతా. పొదుపు లక్ష్మి గ్రూప్స్ కానీ అంగన్వాడీ సెంటర్స్ కానీ. అసలు అంతకుముందు ఏమీ తెలియదు, పోషకాహారం అంటే ఏమో తెలియదు, ఏదో పిండిబడి అనేవాళ్ళు. దీన్ని పిండిబడి, దీని పేరు ఆ విధవ పేరు పెట్టారు, పిండిబడిగా. వాళ్ళ ఆరోగ్యాన్ని అన్నింటినీ కాపాడేటటువంటి ఈ సెంటర్ను ఈరోజు మీ జీతాలు పెంచకుండా ఏమొస్తుంది? 7,500కి ఏమొస్తుందో చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. 7,000 ఏమొస్తుందో చెప్పమను. 7,000 రమ్మను జగన్మోహన్ రెడ్డిని నందికొట్కూరు సంతకో లేకుంటే నేను కట్టించిన వెజిటబుల్ మార్కెట్ కు పోదాము, ఎన్ని సరుకులు వస్తాయి 7,000లో చూద్దాం పద.
ఒకసారి రోగం వస్తే 7,000 కాదు, అప్పు చేయాల్సి వస్తా ఉంది. ఈరోజు అన్ని ఫ్రాడే. ఎవరు కూడా సరి అయిన పద్ధతుల్లో కడుపు నిండా అన్నము పిల్లలకు పెట్టుకొని వాళ్ళు తినే పరిస్థితి లేదు. న్యాయమైన డిమాండ్ మీది పెంచమని, మీ యొక్క జీతాలు పెంచమని. ఈరోజు ఇంకొకటి అన్యాయం జరుగుతా ఉంది. ఏమంటే, ఇది ఒక పెద్ద కలెక్టర్ ఉద్యోగం మాదిరిగా, వీళ్ళంతా ఆర్డీఓలు, ఎంఆర్ఓలు మాదిరిగా ఏదో ఉన్నారని, టీచర్ల మాదిరిగా జీతాలు వస్తున్నాయని మీకు పథకాలు క్యాన్సిల్ చేయడం. బుద్ధి ఉందా వీళ్లకు? ఏమన్నా బుద్ధి ఉందా? తెలివితేటలు ఉన్నటువంటి నిర్ణయమేనా ఇది? ఇవన్నీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కలిసి మరి బుద్ధి చెప్పేటటువంటి టైము ఎంతో ఎక్కువ. ఏదో వాడు అంటున్నాడు ఫిబ్రవరిలో ఎన్నికలని, ఒకరొకరు అంటున్నారు ఏప్రిల్లో. ఉండవా మాట్లాడుతుంటే నువ్వు. రేషన్ కార్డు బియ్యం కూడా లేదు మీకు కదా? రేషన్ కార్డు లేదా? చాలా పెద్ద మీరు ఊరికే రిజైన్ చేయకూడదు. ఏమి కూలికి పోతే ఈరోజు దండిగా ఉంది కూలి, 500 రూపాయలు, 400 ఉంది. అంటే ఎంత? 400 రోజు కూలికి పోతే కూడా, ఆ? 12,000 వస్తుంది రోజు. ఓకే, మీరల్లా ఓకే, ఈ ఉద్యోగాన్ని మానేసి ఉపాధి హామీ పథకంలో పనికి పోండి, ఓకే, దండగ వేస్ట్. చెత్తగాళ్ళు. ఏమన్నా పనా ఇది? ఏమన్నా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయా? ప్రజలకు మేలు చేసే వాళ్లకు జీతాలు ఎక్కువ ఉండవు. ప్రజల మీద పడి దోపిడీ చేసే వాళ్ళకు మాత్రం జీతాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అది సిస్టమ్ ఈ రాష్ట్రంలో. రమ్మని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని, లేకుంటే ఆయన ఎవరు నిన్న ఇద్దరు మంత్రులు కూర్చొని మంతనాలు జరిపినారట. బొత్స, ఏం బొత్సనో, ఇంకొక ఆయన మానవుడే బుగ్గన, మన జిల్లా వాడు. మరి రమ్మనండి వాళ్ళను. మీ 7,000 తీసుకొని మనం బజారుకు పోదాం. ఎంతవరకు మీరు సరుకులు వస్తాయి? ఇంత బియ్యం రేట్ ఎంత? ఈరోజు బియ్యం కొనాల్సిందే కదా. ఏమన్నా వస్తాయేమో పాపం వాళ్లకు, అది రూపాయి కేజీ, అర్ధ రూపాయి కేజీకి వస్తాయి కదా. ఎవరు తింటలేరు అవి, ఎవరు తినరు అవి. ఇంకా ఇడ్లీకి దానికి అమ్ముకునేది, అమ్ముకొని ఆ బియ్యం. ఒకవేళ గనక ఆ బియ్యం తింటున్నారు ఆ ఇంట్లో, ప్రభుత్వం ఇచ్చే బియ్యం అంటే ఆ ఇంటికి పిల్లని ఇస్తలేరు. నేను చెప్తున్నా చూడండి. ముందు ఫస్ట్ పాయింట్ అడిగేది ఏమంటే, స్టోర్ బియ్యమా లేకుంటే సన్న బియ్యమా అంటారు. యా స్టోర్ బియ్యం అన్నారనుకో, ఆ నుంచి ఊరు బయట నుంచే పారిపోతారు వాళ్ళు. ఆడికి తయారైంది ఆ బియ్యం కథ. అవుట్డేటెడ్ ఇవన్నీ కూడా. ఇస్తే సన్న బియ్యం, తినే బియ్యం ఇవ్వండి.
లేకపోతే వదిలేండి, అది కూడా లేదు మీకు. అది బయట కొనాలంటే ఎంత ఉంది ఈరోజు? 55 రూపాయలు. ఇంకా పెరుగుతున్నాయి, వడ్ల ధరలు పెరిగిపోతున్నాయి, ఏమవుతుందో తెలియదు. నూనెలు పెరిగిపోయా, ఏ రకంగా 7,000 అయ్యా? ఇంకా వాలంటీర్లు అయితే వాళ్ళు పాపం 5,000 ఏ వెట్టి చాకిరి, మీ మాదిరిగా తిరగబడాల వాళ్ళంతా. 20-25 వేలు రాంది ఎవడు పని చేయకూడదు. 5,000 ఇస్తా, 2,000 ఇస్తా పని చేయంటే పనికి పోకూడదు. అందుకే వీళ్ళకందరికీ కూడా వాలంటీర్లు ఏమైతే యాక్సెప్ట్ చేసి 5,000కు పని చేస్తున్నారో, ఈరోజు అందరూ అదే అనుకుంటున్నాడు ఆయన జగన్, వీళ్ళు 5,000తో చేయించుకోవచ్చు బలుందిరా అని చెప్పి. రేపు కలెక్టర్ కూడా 5,000 ఇస్తాడేమో చూడు. మళ్ళా టర్ముగాని వస్తే టీచర్లకు అందరికీ 5,000 లక్కీ నెంబర్ ఉన్నట్టుంది ఆయనకు. నాశనమే, రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది. దీంట్లో పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం. ఎన్నో రోజులు లేదు ఈ ప్రభుత్వం, ఈ అరాచకం అంతా ఒక మరి 2-3 నెలల్లోనే ఎన్నికలు వస్తాయి, పడిపోయేది ఖాయం, మీకు న్యాయం చేసేది ఖాయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరేం ఆందోళన పడొద్దండి. మీ అంగన్వాడీ సెంటర్స్ చాలా ముఖ్యమైన గ్రామాలలో. గ్రామాలలో చిన్న పిల్లలను కాపాడేటటువంటి మీకు ఖచ్చితంగా దేవుడు చల్లగా చూస్తాడు, తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను ఇక్కడ మీకు మద్దతు ఇచ్చేదానికి వచ్చాను నేను. మీరేం పెద్దగా దీని మీద ఆందోళన పడొద్దు, గవర్నమెంట్ ఇది ఎక్కువ కాలం ఉండదు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.